హాయ్ అండి, నమస్తే. నేను మీ Lakshmi. Welcome back to our channel. Friends, ఈరోజు మన వీడియోలో గుమగుమలాడే garam masala మనం ఎలా తయారు చేసుకోవాలో ఈరోజు వీడియోలో చూద్దామండి. నా స్టైల్లో ఈరోజు garam masala చేస్తున్నాను. మా సైడ్ అందరూ ఇలాగే చేస్తారండి garam masala. మనం రెగ్యులర్గా అన్ని కూరల్లోకి వాడుతూ ఉంటాం కదా, వెజ్ ఐటమ్స్ కానీ నాన్ వెజ్ ఐటమ్స్ కానీ వేటిల్లో అయినా మనం garam masala వేస్తూ ఉంటాం కదండి. garam masala బయట కొనుక్కునే దానికంటే మనం ఇలా చేసుకొని పెట్టుకుంటే కనుక ఆ ఫ్లేవర్ కానీ టేస్ట్ కానీ చాలా బాగుంటుందండి. ఇక ఆలస్యం చేయకుండా garam masala ఎలా తయారు చేయాలో చూసేద్దాం రండి. ముందుగా స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకున్నానండి. ప్యాన్ హీట్ ఎక్కిన తర్వాత ఒక కప్పు ధనియాలు తీసుకోవాలి. నేను కప్పుతో చూపిస్తున్నానండి, కదమాయి కూడా అదే కప్పుతో మనం మెజర్ చేసుకోవాలి. ఒక కప్పు ధనియాలు వేసుకొని వాటిని కొంచెం వేయించుకోవాలండి. అంటే మనం వేయించేటప్పుడు మనకి దానిలో నుంచి అరోమా వస్తుంది కదండి, అది స్టార్ట్ అవగానే మనం స్టవ్ ఆఫ్ చేసేసి ప్లేట్లోకి తీసేసుకోవాలండి. అంటే ధనియాలు బాగా వేగవలసిన అవసరం లేదు, వాటిలో ఉన్న తడి అంటే చెమ్మంటారు కదండి, అది కొంచెం పోతే సరిపోతుంది. వీటిని ఇప్పుడు నేను ఒక ప్లేట్లోకి తీసేసుకున్నాను. అలాగే మనం ఏ కప్పుతో అయితే తీసుకున్నామో అదే కప్పుతో పావు కప్పు చెక్క తీసుకోవాలండి, దాల్చిన చెక్క. ఇవి చూడండి, నేను ఒక 3 తీసుకున్నాను. వాటిని చిన్న ముక్కలుగా చేసుకొని వేసుకోవాలి. ఇలా చేస్తే కనుక మనకి ఆ దాల్చిన చెక్క కొంచెం వేడి అవ్వాలని చెప్పాను కదా. ఏవైనా సరే మనం దినుసులు బాగా వేపుకోకూడదండి. ఇవి కొంచెం అంటే ఆ చెక్కలో ఉన్న చెమ్మదనం పోతే సరిపోతుందనమాట. ఈ దాల్చిన చెక్క కొంచెం మనకి మందంగా ఉంటుంది కదా, అందుకని ఫస్ట్ కొంచెం సేపు వేయించి తర్వాత పావు కప్పు లవంగాలు తీసుకున్నానండి. చూసారు కదా, లవంగం మొగ్గ అంటారు కదా, ఆ మొగ్గ ఉన్నవే తీసుకోవాలండి. మనకి అలా ఫ్రెష్గా ఉన్నాయి తీసుకొని వేయించుకుంటే దాంట్లో చెప్పాను కదా, కొంచెం వేడి అవ్వగానే దాంట్లోంచి అరోమా బయటకు వస్తుందండి. అట్లా రాగానే మీరు స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి, అంతేగాని ఎక్కువసేపు వేయించకూడదండి. ఈ గరం మసాలాకి మీకు కావాలంటే మంచి ఎండ ఉండే ప్లేస్లో అయితే మంచి ఎండలో పెట్టుకుంటే అండి, మార్నింగ్ నుంచి ఒక 2-3 అవర్స్ మంచి ఎండలో పెట్టారనుకోండి, ఇట్లా వేయించాల్సిన అవసరం కూడా లేదు, డైరెక్ట్గా మనం గ్రైండ్ చేసుకోవచ్చండి. వీటిని కూడా ఒక ప్లేట్లోకి తీసేసుకున్నాం కదా, వీటిని కొంచెం చల్లారనివ్వాలి. వీటిలో వేడి అనేది ఉండకూడదండి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని ఈ దినుసులన్నింటినీ వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసేసుకోవాలి.
ఇలా గ్రైండ్ చేసుకున్న పౌడర్ని మనం ఒక బౌల్లోకి తీసుకుందామండి. ఇది మనం స్టోర్ చేసుకునే ముందు ఒక బౌల్లోకి తీసుకొని చల్లారి పెట్టుకోవాలి. పౌడర్ వేడి అనేది ఉండకూడదండి. అలా మొత్తం మనం ఒక బౌల్లోకి వేసేసుకుందాం. ఇలా బౌల్లోకి వేసుకొని బాగా చల్లగా అయిపోయిన తర్వాత దీన్ని ఒక గాజు సీసాలోకి మనం వేసుకొని బాగా చల్లారిన తర్వాత దీన్ని గాజు సీసాలో వేసుకొని స్టోర్ చేసుకోవాలండి. అలా స్టోర్ చేసుకుంటే కనుక మనకి 6 మంత్స్ అయినా ఉంటుంది. కానీ మీరు మంత్లీ వన్స్ చేసుకుంటే కనుక మనకి ఆ ఫ్రెష్నెస్ అనేది, ఆ ఫ్లేవర్ ఉంటుంది కదండి, ఆ అరోమా కానీ చాలా ఫ్రెష్గా ఉంటుందన్నమాట. అట్లా 1 మంత్కి ఒకేసారి మీరు చేసేసుకొని ఇట్లా మనం ఇంట్లోనే చేసుకొని వాడుకుంటే కనుక కూరలు కూడా చాలా టేస్టీగా ఉంటాయండి. ఆ టేస్ట్ ప్లస్ ఫ్లేవర్ ఉంటుంది కదా, ఆ ఫ్లేవర్ కూడా మనకు బాగా తెలుస్తుందండి. మీరు కూడా తప్పకుండా మీ ఇంట్లో ట్రై చేసి ఎలా కుదిరిందో కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియో నచ్చితే కనుక తప్పకుండా ఒక లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ రెసిపీస్ కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. Thanks for watching.